నమస్తే, welcome to Praveen three D Gamer. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో మంచి గేమ్ అయితే తీసుకొచ్చినాం భయ్. సో స్టార్టింగ్ స్టార్టింగ్ కుక్క పిల్లల కుక్కల ఫ్యాన్స్ ఉంటాయి మాత్రం భయ్ బాగా పండుగ చేసుకుంటారు. సో ఈ గేమ్ చూసుకుంటే భయ్ మనకి ఫ్రీగా అవైలబుల్ ఉందన్నమాట ఎపిక్ స్టోర్లో. సో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఇక్కడ మీరు ఆన్ the screen మీద చూసుకుంటే ఏ ప్లే టే ఇన్నోసెన్స్ అనమాట. ఎపిక్ స్టోర్లో అవైలబుల్ ఉంది. I think నేను రిక్వెస్ట్ చేసిన టైంకి ఒక్క రోజు అవైలబుల్ ఉంది ఇది. అండ్ వీళ్ళు ఎవ్రీ న్యూ ఇయర్కి ఇస్తారన్నమాట. సో న్యూ క్రిస్మస్ న్యూ ఇయర్కి దాంట్లో ఈ గేమ్ని అయితే మన వాళ్ళు ఫ్రీ ఇస్తారు. సో అవైల్ చేసుకోండి, లిమిటెడ్ టైం ఉంటుంది. వీడియో అప్లోడ్ చేసిన కాడ నుంచి I think మీకు టెన్ టు ఫిఫ్టీన్ అవర్స్ ఏమో టైం ఉంటుంది. ఎంత తొందరగా అయితే అంత తొందరగా వెళ్ళి ఎపిక్ స్టోర్లోకి వెళ్ళేసి అకౌంట్ ఉంటే అకౌంట్ ఓపెన్ చేసుకొని చేసుకోండి. మంచి గేమ్ బై, మంచి విజువల్స్. అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు బై, లొకేషన్స్ అన్నీ కూడా అల్ట్రాలో పెట్టి చూస్తున్నాం by. And one twenty, one thirty, eighty seven, ninety seven F P S మధ్య, సింపుల్ చెప్పాలంటే ఎయిటీ నుంచి వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ మధ్యలో ఫ్లక్చువేట్ అవుతుంది. మంచి గేమింగ్ ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది అనమాట. ఓవరాల్గా గేమ్ అయితే చాలా బాగుంది. స్టార్టింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏమైతే నేనైతే ఆడినాను, మంచిగా అనిపించింది. ఇంకా బాక్తో కూడా ఆడుతున్నా, ఈ లొకేషన్లోనే ఎక్కువసేపు ఆడినా అనమాట భయ్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసము మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పైన మీరు చూసుకోవచ్చు, మీకు ఏమంటే ఇండికేషన్ పీసీ ఎంత యూజ్ అవుతుందో కూడా ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేసిన అన్నమాట. పాజ్ చేసుకొని చూసుకోవచ్చు అన్నమాట వీడియో.